Hello friends, welcome to Ragini's Ruchulu. మన శరీరానికి ఎంతో చలువ చేసే చిల్లింగ్ కోకోనట్ జ్యూస్ని మీకు నేను చేసి చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే మనకి 2 కొబ్బరి బొండాలు కావాలండి. అందులో ఒక కొబ్బరి బొండం పైన చాకు సహాయంతో చెక్కు తీసేసుకొని నీళ్ళని వేరే గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత వేరే కొబ్బరి బొండాన్ని తీసుకుని దానిలో ఉన్న నీళ్ళను కూడా తీసేసి లేత కొబ్బరిని మాత్రమే ఆ నీళ్ళల్లోకి మనం స్పూన్ సహాయంతో వేసుకోవాలండి. తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని 4 టేబుల్ స్పూన్ల పంచదారతో పాటు కలుపుకోవాలి. దీన్ని మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గ్లాస్లో 5 to 6 ice cubes అనేవి వేసుకుని ఈ జ్యూస్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఐస్ ఇష్టం లేని వాళ్ళు ఐస్ వేసుకోకపోయినా పర్లేదండి, అది పూర్తిగా ఆప్షనల్. మనం ప్రిపేర్ చేసుకున్న జ్యూస్ని ఒక గ్లాసు సహాయంతో కొబ్బరి బొండంలోకి ఫిల్ చేసుకుని పెట్టుకోవాలి. అంతేనండి, ఎంతో శరీరానికి చలువ చేసే చిల్లింగ్ కోకోనట్ జ్యూస్ రెడీ. టేస్ట్కి మాత్రం ఏ మాత్రం తగ్గదండి, చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. Thank you for watching my videos.